కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణేంద్రియక్రియాః యోగేనావ్యభిచారిణ్యా ధృతిః సా పార్థ సాత్వికీ. ఇక్కడ సాత్విక లక్షణం గురించి, సాత్విక లక్షణం ఉన్నటువంటి వాళ్ళ యొక్క ధైర్యం ఎలా ఉంటుందో చెప్తున్నాడు. పార్థ అంటే ఓ అర్జున, చలింపని ఏ ధైర్యంతో కూడుకున్నవాడే మనస్సు యొక్క, ప్రాణము యొక్క, ఇంద్రియముల యొక్క క్రియలని యోగ సాధన చేత నిలబెడుతూ ఉంటాడో అటువంటి ధైర్యము చాలా గొప్పది, సాత్వికమైన ధైర్యము అని చెప్తున్నాడు. అంటే ప్రపంచంలో ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు చాలామందే ఉంటారు. కొంతమంది యుద్ధంలో చాలా ధైర్యంగా పోరాడుతూ ఉంటారు. ఇంకొంతమంది నిశీధ సమయంలో అంటే రాత్రి సమయాల్లో భయంకరమైన అరణ్యాల్లో తిరిగేయడానికి కూడా ఏమీ భయపడరు. ఇంకొంతమంది ధైర్యంతో గొప్ప గొప్ప పర్వత శిఖరాలను ఎక్కేస్తూ ఉంటారు. ఇంకొంతమంది సముద్రంలో ఈదేస్తూ ఉంటారు, సముద్రం లంఘిస్తూ ఉంటారు. కానీ ఆ ధైర్యములన్నిటికంటే కూడా ఇంకా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి ధైర్యం ఒకటి ఉంది, అదే సాత్విక ధైర్యం. అంటే ఏ ధైర్యం చేత మనిషి తన మనస్సుని, ఇంద్రియాలని విషయభోగాల నుండి తప్పించుకుంటాడో, దృశ్య వ్యామోహం నుండి పక్కకి మరలుతూ ఉంటాడో అదే గొప్ప ధైర్యము. భగవానుడు ఇక్కడ ఉంటాడు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. కనుక తక్కిన ధైర్యములు ఎన్ని ఉన్నప్పటికీ జన్మ సాఫల్య కారణమైనటువంటి పారమార్థిక ధైర్యాన్ని మనిషి తప్పకుండా కలిగి ఉండాలి. అయితే ఆ ధైర్యం చపలంగా ఉండకూడదంటే ఈ రోజుండి రేపు మాయమైపోకూడదు అలా ఉండడం కాదు. కనుకనే అవ్యభిచారిణ్య అంటే నిశ్చలమైన అని చెప్పబడింది. ఎలా అంటే కొంతమంది ముముక్షువులు ఏదో ఒక ఆవేశంలో ధైర్యంతో తమ ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించుకుంటారు. మళ్ళా పరిస్థితుల ప్రాబల్యం చేత క్రమంగా ఆ ధైర్యాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటారు, విషయములందు ప్రవర్తిస్తూ ఉంటారు. అది అవ్యభిచారిణి ధైర్యం కాదు. కనుక స్థిరంగా ఉండేటువంటి ధైర్యాన్ని అవలంబించాలి. ఇంతకీ సాత్విక ధైర్యం ఎటువంటిది అంటే ఏ నిశ్చల ధైర్యంతో కూడి యోగ సాధన చేత మనిషి ఇంద్రియాదుల నుండి విషయాల నుండి బయటపడతాడో అటువంటి ధైర్యమే సాత్విక ధైర్యము. చివరికి సముద్రాలు దాటడం కానీ, కొండలు ఎక్కడం కానీ, అర్ధరాత్రి భయంకరమైన అరణ్యంలో నడవడం కానీ అది ధైర్యము అని చెప్పటం లేదు. సాత్విక ధైర్యమే ధైర్యము అని చెప్తున్నాడు. జై గురుదత్త.